ఈ నెల ఇరవై ఏడున జరగనున్న ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జన సైనికులు కూడా తన కుమారుడు జీవి సుందర్కు అండగా నిలుస్తారని మాజీ ఎంపీ హర్షకుమార్ తెలిపారు. ప్రచారంలో భాగంగా పి గన్నవరంలో ఆయన ప్రచారం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంలో అన్ని దొంగ హామీలని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఏదని, మత్స్యకారులకు సంవత్సరానికి ఒకసారి వేసే ఇరవై వేల రూపాయలు హామీ నెరవేరట్లేదని ఆరోపించారు. ప్రస్తుతం కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ ఫోటోలు లేవని, అంతర్గతంగా టీడీపీకి జనసేనకి ఎటువంటి విభేదాలు ఉన్నాయో తమకు తెలియదని, అందుకే పవన్ కళ్యాణ్ ఫోటోలు తీసేశారన్నారు. అందుకు నా దగ్గర ఆధారాలున్నాయని, జన సైనికులు కూడా జీవి సుందర్ని గెలిపిస్తామని మాట ఇచ్చినట్లుగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పి గన్నవరంలో ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ని గెలిపించమని అభ్యర్థించడానికి వచ్చాను. ఈ రోజున ఎమ్మెల్సీ క్యాండిడేట్గా సుందరు విద్యావంతులు, అంతేకాకుండా తను ఎలక్ట్ అయితే ఏం చేస్తాడో ప్రజలకు వివరించే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఒక మేనిఫెస్టో రూపొందించి ప్రజల్లో కలుపుతున్నాడు. ఇతర అభ్యర్థుల్లో కాకుండా ఒక వినూత్నమైన పద్ధతిలో తను నెగ్గితే ఏమేమి చేయగలడు అన్నది చాలా క్లియర్గా ప్రజలకు చెప్పి తన ఓటు అడుగుతాం. ఈ రోజున పివి గన్నవరం నియోజకవర్గం అంటే నాకు ఎంతో ఇష్టమైన నియోజకవర్గం. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉడుమూడి బ్రిడ్జికి నేను రెండు వేల పదమూడు పద్నాలుగో సంవత్సరంలో నేను శంకుస్థాపన చేశాను. అది ఈ రోజు కూడా ఇంకా ఓపెనింగ్కి నోచుకోలేదు. మూడు ప్రభుత్వాలు మారిని ఆ రోజు నేను శంకుస్థాపన, ఎందుకంటే ఈ బ్రిడ్జ్ ఒకటి, తర్వాత మురమళ్ళలో పసుపులంక బ్రిడ్జ్ ఒకటి, రెండింటికి శాంక్షన్లు డబ్బుతో డబ్బు శాంక్షన్లు తెప్పించింది నేను. అంటే ఇంకా ఈ బ్రిడ్జ్ అవ్వకపోవడం కొంచెం బాధ కలిగించే విషయం. ఒకటేంటంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు మాట మీద నిలబడే ప్రభుత్వాలు కాదు. ఏ రకంగా ఉన్నాయంటే ఈ ప్రభుత్వాలు దొంగ హామీలతో మోసపుచ్చి ప్రజల్ని, ఆ దొంగ హామీలతో మోసపుచ్చి ఎలక్షన్ అయిన తర్వాత ఏ దాటిన తర్వాత తెప్ప తగిలేయడం ఆ మాదిరిగా ఉన్నాయి. ఎలక్షన్ వరకు ఎన్నో ప్రామిసులు చేశారు. ఎలక్షన్ అయిన తర్వాత ఒక్క ప్రామిస్ని కూడా నిలబెట్టుకునే ప్రయత్నాలు చేయట్లేదు. మీకు సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్లో నిరుద్యోగ వృత్తికి మూడు వేలు ఇస్తా అన్నారు. ప్రతి నిరుద్యోగికి మేము మూడు వేలు ఇస్తా ఉన్నారు. ఈరోజు వస్తే తొమ్మిది నెలలు అయింది, ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం లేని పరిస్థితి. మరి రైతులకి ప్రతి ఆర్థిక సహాయం కింద ఇరవై వేలు ఇస్తున్నారు ప్రతి సంవత్సరం. తొమ్మిది నెలలు అయ్యింది, ఆర్థిక సహాయం అవ్వలేదు. మరి అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టి ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తా అన్నారు, అది లేదు. మరి మహిళలకి నెలకి పదిహేను వందలు చొప్పున మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలకి వాళ్ళకి ఆర్థిక సహాయం కింద చేస్తా ఉన్నారు, అది కూడా లేదు. అది కూడా ఇంతకుముందు జగన్ గవర్నమెంట్ ఇచ్చిన పథకం. అట్లాగే మహిళలకు ఉచిత బస్సు, తర్వాత గ్యాస్ సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఒకటి ఇచ్చారు, ఎక్కడ రెండు సిలిండర్లు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే డిఎస్సి అన్నారు, రాగానే డిఎస్సి మీద మొదటి సంతకం అన్నారు, మొదటి సంతకం పెట్టారు. నోటిఫికేషన్ ఏంటంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్ లేకుండా కాలం గడిపే పరిస్థితి. ఇలాగా ఏ రంగంలో చూసుకున్నా కానీ అన్నీ కూడా మరి చాలా విచిత్రమైన ధోరణి కనపడుతూ ఉంది. ఇంతకుముందు గత సంవత్సరాల ఆర్థిక పరిస్థితికి ఇప్పుడున్న ఆర్థిక ఆర్థిక పరిస్థితికి పెద్ద మార్పు ఏమీ లేదు. కానీ ఆ గవర్నమెంట్లో ఇచ్చిన స్కీముల్ని వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, వీళ్ళు లోపం ఏంటి అన్నది మనం అసలు తెలుసుకోలేకపోతున్నాం. ఏం చేస్తున్నారు ఈ డబ్బులు అన్నింటినీ, పన్నులు కట్టిన పన్నులు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇంకా చాలా హామీలు, ఎన్ని హామీలు ఇచ్చారంటే ప్రతి మత్స్యకార కుటుంబానికి మరి ఇరవై వేలు వేసే I mean సెలవుది అంటే వాళ్ళు వేటకెళ్ళని రోజుల్లో ఇరవై వేలు రెండు నెలలు వేటకెళ్ళ మత్స్యకారు వాళ్ళకి ఇస్తా అన్నారు. అలాగే చేనేత కార్మికుల కుటుంబానికి ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నారు, అది లేదు. అలాగే రంజాన్కి మక్కాకి వెళ్ళే వాళ్ళకి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాను. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల బీమా సౌకర్యం కల్పిస్తారు. ఇది ఇక్కడ ఏ పని కూడా మొదలెట్టే పరిస్థితి మనకు కనపడలేదు. అందుకే వాళ్ళు చేస్తున్న పనులు ఏంటంటే టీడీపీ ఆఫీసుల మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద కేసులు. ఈ ఒక్క పని తప్పితే ఇంకో పని కూడా ఏమి వాళ్ళు చేస్తున్నట్టుగా నాకు కనపడలేదు. ఇంకో విషయం కొత్తగా వెలుగులోకి వచ్చిన విషయం ఏంటంటే మెల్లిగా పవన్ కళ్యాణ్ ఫోటోని ఆఫీసుల నుంచి తీసేస్తారు. గవర్నమెంట్ ఆఫీసుల నుంచి పవన్ కళ్యాణ్ ఫోటోని తీసేసి ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ఫోటోని ఉంచుతున్నారు. దానికి రుజువు సాక్ష్యాలతో నేను చెప్తా ఉన్నాను. మరి వాళ్ళిద్దరికి వాళ్ళ మధ్య ఏమైనా పరపత్రాలు ఉన్నాయేమో తెలియదు కానీ క్రమేపీ జరుగుతున్న పరిస్థితి నేను చెప్తా ఉన్నాను. అందుగురించే ఈ కుటుంబ అభ్యర్థి కన్నా మా అభ్యర్థికే జన సైనికులు ఎక్కువ ఓట్లు వేసే పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో మా అభ్యర్థి అన్ని విధాలా తగిన అభ్యర్థి కాబట్టి మా అభ్యర్థి తప్పకుండా సాధిస్తాడని తెలుసుకుంటూ ఈ పండగ మీ గన్నవరం ప్రజలందరికీ మీ తరఫున అభ్యర్థిస్తున్నాను. తప్పక జీవి సుందరికి ముప్పై నాలుగో నెంబరు దగ్గర ఒకటో గుర్తు వేసి వన్ గుర్తు వేసి.